అలాగే జనవరి 20, 2025 ఇదే ఏరియాలో దాదాపుగా 12 మంది నక్సలైట్లను ఎన్కౌంటర్ చేసి చంపారు. ఇక కాస్త బ్యాక్ వెళ్తే, అంటే 2024 కేంద్రంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జస్ట్ 6 నెలల్లోనే దాదాపుగా 287 మంది నక్సలైట్లు ఎన్కౌంటర్ చేయబడ్డారు. అంటే అర్థం చేసుకోండి, మావోయిస్టుల పైన మోడీ సర్కార్ ఏ స్థాయిలో ఒక స్టాండర్డ్ టార్గెట్తో ఉందనే విషయాన్ని. దీన్ని బట్టి చూస్తే నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేసేందుకు మోడీ సర్కార్ దండయాత్ర చేస్తుందనే చెప్పవచ్చు. మరి సెంట్రల్ గవర్నమెంట్ నక్సలిజంపై ఇంత టార్గెటెడ్గా ఉండడానికి రీజన్ ఏంటి? ఓ సైడ్ ప్రపంచాన్ని వణికిస్తున్న ఐఎస్ఐఎస్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలు ఇటు దేశాన్ని అటు ప్రపంచాన్ని పట్టి పీడిస్తూ ఉంటే వాటిని అంతం చేస్తామని చెప్పకుండా నక్సల్స్ను అంతం చేస్తాం, అది కూడా 2026 నాటికి సమూలంగా ప్రక్షాళన చేస్తామంటూ సెంట్రల్ గవర్నమెంట్ చెబుతోంది. అంటే నక్సలిజం అనేది టెర్రరిజం కంటే ప్రమాదమా? కేంద్ర ప్రభుత్వం నక్సలిజంపై ఎందుకు ఇంత టార్గెటెడ్గా పనిచేస్తోంది? అసలు నక్సలిజం ఎజెండా ఏంటి? దానిపై సమాజం ఎలా